Jagtial పట్టణంలో గీతా విద్యాలయం గ్రౌండ్ Jagtial జిల్లా కేంద్రంలో విజయ సంకల్ప సభకు ఈ నెల 18వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉదయం 10 గంటలకు రానున్న సందర్భంగా Jagtial పట్టణంలో గీతా విద్యాలయం గ్రౌండ్ ను పరిశీలించారు ఎంపీ అరవింద్ ధర్మపురి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాలకు మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి రావడంతో ప్రధానమంత్రి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కోరారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకులు Jagtial పట్టణంకు రావడం Jagtial పట్టణంతో పాటు జిల్లాకు అదృష్టం భావిస్తున్నామంటూ ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి మాట్లాడే ప్రసంగాన్ని వినాలని అరవింద్ ఈ సందర్భంగా కోరారు.
వెనకకురా.
సీఎం ఇట్లా వేసిండు కదా, సీఎం ఇక్కడనే
ఇటే.
ఎప్పుడు
మొన్న అయింది ఇక్కడనే.
పాత సీఎం, ఓల్డ్ సీఎం, మాజీ సీఎం.
ఇదే మంచిగున్నది మనకు.
ఇక్కడ నుంచి సెంటర్ అవుతుంది.
ఇప్పుడు ఇటు పొడుగుంది కదా,
పొడుగు బాగుంటుంది, ఇది పొడుగు బాగుంటుంది.
బాగుంది. ఇంకేంది మరి, ఇది బాగుంది. అటేసే బదులు నార్త్ ఫేస్ వేస్తే అయిపోతుంది. ఎంట్రీ కూడా బాగానే ఉంది.
టూ సైడ్
అదే పెడతారు. ఇది బెటర్ కదా, దాన్ని చెట్లు తీసేయడం అవన్నీ
అది ఒకటే రోడ్ క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది.
ఇక వాళ్ళు చూసుకుంటారు. అది మనం ఎక్కడ వేద్దామని అంటే దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేస్తారు.
ఉంది సార్, కలెక్టరేట్ ఉంది కదా.
ఒకటే ఉండాలి,
మూడు కావాలి.
పర్మనెంట్ కలెక్టరేట్ ఉందన్న ఒకటే ఉంటుంది, మూడు కావాలి.
జాగా ఉంటే వాళ్ళు చేసుకుంటారు.
మంచిగా
డిస్ట్రిక్ట్ అంటే
మెడికల్ కాలేజ్ అయితే ఓకే.
అవును, ఏ రోడ్డు ఇప్పుడు ఎక్కడ వస్తుంది చెప్పండి.
విజువల్ మనం ఎప్పుడైనా బ్యాక్కి వెళ్ళే కన్నా బ్యాక్ చూసుకోవాలి. అటు జనం లేని ఏరియాలో మనం బ్యాక్ అంటే ఎస్పీ ఆఫీస్
అవును, బ్యాక్ ఎక్కడ కంపల్సరీ.
పిఎం గారికి కూడా
ఓకే ఓకే, మంచి.
అంటే ఇది ఓకేనా?
ఓకే. ఇంకే
అంటే అది క్లీన్ చేయడం అదంతా టైం పడుతుంది, టైం ఎక్కువ
చుట్టుపక్కల మీ నివాసాలు కూడా ఉన్నాయన్న, పబ్లిక్ కూడా వస్తారు.
ప్రజలు బాగా వస్తారు.
ప్రజలు కూడా సిటీ కాబట్టి ఇంకా
రావడం పోవడం ఇదంతా ప్రజలలో బాగా
ఇళ్ళ మీకే.
18 తేదీ మార్చు నరేంద్ర మోడీ గారు ఉదయం సుమారు 10 గంటలకి Jagtial బహిరంగ సభకి, విజయ సంకల్ప సభకి రావడం జరుగుతుంది. జగిత్యాలలో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు రావటం, మోదీ గారు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకులు మన Jagtial పట్టణానికి రావడం మన పట్టణానికి, మన జిల్లాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చి మోదీ గారి మాట్లాడే విషయాలన్నీ కూడా వినాల్సిందిగా కోరుతాను.
మోడీని చూసి ఓటేసుడు కాదు, అభ్యర్థిని చూసి ఓట్లు వేయాలి అని చెప్పేసి, అభ్యర్థి ముఖ్యం, మోడీ ముఖ్యం కాదని చెప్పేసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శించారు మీ మీద. ఏమంటారు?
అట్లయినా జీవన్ రెడ్డి గారు ఓడిపోతారు.